ఎలా ఉండేవాడు ఆంటీ మీతో రవితేజ?
చాలా మంచిగా ఉంటాడమ్మ నా కొడుకు, అందరితోటి మంచిగా ఉంటాడు, ఎవరి తెరువాడు.
ప్రాణం కన్నా ప్రేమించిన
హాయ్, హలో, నమస్తే. నేను మీ Basani Mamata. Welcome to GV News. Actually మొన్నటిదాకా అమెరికాలో కాల్పుల్లో చనిపోయిన రవితేజ, కొయ్యాడ రవితేజ ఎలా చనిపోయాడు ఏంటి అనేది ఒకసారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని అడిగి ఇప్పటివరకు ఇంకా శవం ఎందుకు రాలేదు అనే విషయాలను అయితే మీ అందరికీ తెలియజేయడానికి ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చాం. చలో మరి ఒక్కసారి వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకుందాం.
మా పిల్లకి తేజ మామ, తేజ మామ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు వచ్చినా అమ్మమ్మ, చిన్న తాత, తేజ మామ బాగున్నారా, తేజ మామ బాగున్నారా అని అడుగుతారు. వాడికి ఏం ఆన్సర్ చేయాలి?
ఆ ప్రేమనే తెంచావుగా.
నమస్తే ఆంటీ. ఆంటీ, అసలు మీకు ఎప్పుడు తెలిసింది తను అలా అయ్యిందని?
సండే రోజు ఫిర్ మా అన్నయ్య వాళ్ళు వచ్చారు, చెప్పిండు.
సండే రోజు అన్నయ్య వాళ్ళు చెప్పారు, అలా తెలిసింది మీకు?
మధ్యాహ్నం చెప్పిండు నాకు, ఏం కాలేదు, చిన్న దెబ్బ తాకిందని చెప్పారు. మా అన్న కొడుకు కూడా అక్కడే ఉంటాడు. వాడు ఫోన్ చేసి మా అన్నయ్య చెప్తే మా అన్నయ్య ఉదయం వచ్చిండు కానీ నాకు చెప్పలేదు. మధ్యాహ్నం చెప్పిర్రు నా కొడుకు లేడని.
ఏడవద్దు ఆంటీ, నిజంగానే చేతికొచ్చిన కొడుకు ఇలా అవ్వడం అంటే చాలా బాధాకరం. మీ బాధను ఎవరు కూడా తీర్చలేరు. ఏడవద్దు ఆంటీ. ఎలా ఉండేవాడు ఆంటీ మీతో రవితేజ?
చాలా మంచిగా ఉంటాడమ్మ నా కొడుకు, అందరితోటి మంచిగా ఉంటాడు, ఎవరి తెరువాడు. వాడి పని ఏందో వాడు చేసుకునేది.
ఏం చదువుకున్నాడా ఆంటీ రవితేజ?
ఇంజనీరింగ్ చదివిండు, చదివి 1 year job చేసిండు ఇక్కడ మామూలుది. తర్వాత వేసుకెళ్తా వెళ్తా అని చేసుకుండమ్మ.
తనే వెళ్తానన్నారా లేదంటే మీరు పంపించారా ఆంటీ?
తనే వెళ్తా అన్నాడు.
ఎన్ని ఇయర్స్ అవుతుంది రవితేజ అక్కడికి వెళ్ళి?
మార్చ్ వస్తే 3 years complete అవుతుంది.
3 years. So ఎప్పుడన్నా మీకు ఇట్లా కాల్ చేసి అమ్మ నేను నిన్ను మిస్ అవుతున్నా, నాకు మళ్ళీ ఇండియా రావాలనిపిస్తుంది అని ఎప్పుడన్నా అన్నాడా?
ఒక్కసారి అన్నాడు కానీ రా నాని అన్న నేను, రా అవసరం లేదు మనకు, నీకేమన్నా బాధ అనిపిస్తే రా అన్న. మళ్ళీ తర్వాత గంటకు ఫోన్ చేసి నేను వస్తానికి వచ్చిన మమ్మీ, నాకేమైంది, నేను ఒట్టినే జోక్ చేసిన, నువ్వు ఏమంటావు అని అన్నాడు. కానీ ఇట్లా అవుతుంది అనుకోలేదు.
ఎవరు ఊహిస్తారా అంటే ఇలా అవుతుందని ఎవరు ఊహించరు. చివరిగా మీకు ఎప్పుడు కాల్ వచ్చింది మన రవితేజ నుంచి?
నేను సాటర్డే రోజు మనకు ఉదయం, వాళ్ళకి నైట్ కదా, 8:30కు ఫోన్ చేసిన, మాట్లాడాడు. పార్ట్ టైం అయిపోయింది మమ్మీ అని సెల్లార్లో కార్ పెట్టుకొని కార్లోనే మాట్లాడతాడు రోజు, కింద ఆపుకొని మాట్లాడిండు. ఎట్లున్నావు అంటే మంచిగానే ఉన్నా, ఆకలి అవుతుంది, ఇక నాకు నిద్ర వస్తుంది, రేపు సండే బిజీ ఉంటుంది కదా పడుకుంటా అని అన్నాడు. నేను ఒట్టేనే ఆ రోజు మళ్ళీ నైటు 10:30కి ఫోన్ చేసిన, ఒట్టేనే చేసిన. మనకు నైట్ 10:30 లేస్తాడు, ఏం చేస్తున్నావు నాని అని చేసిన. ఎందుకు చేసిన, నేను అసలు ఆ టైం చేయనే చేయను. చేస్తే రిప్లై లేదు, ఎత్తలేదు. మెసేజ్ పెట్టిన, నాని ఏం చేస్తున్నావు, పార్ట్ టైంకి పోయినావా అంటే నో రెస్పాన్స్. ఇంకా సరేలే బిజీగా ఉండేమోలే అనుకో, అయిపోయింది అంతవరకు.
సో మీకు ఎక్కడి నుంచి వచ్చింది కాల్?
నాకు అన్న
రవితేజ చనిపోయాడు, ఇలా చేశారు అని ఎక్కడి నుంచి వచ్చింది కాల్ మీకు?
ఏం మరి ఎవరు చెప్పి, మా అన్నయ్య కొడుకు చెప్పిండు.
బ్రదరే.
ఆయనే చెప్పిండు.
మీకు కనీసం వీడియో కాల్లో చూపించడం కానీ ఇదంతా ఏమైనా జరిగిందా?
ఇంకా ఏం జరగలే, అదే చూపియమని అంటున్నా కానీ ఎవరు చూపించట్లేదు. మా పాప అక్కడికి వెళ్ళింది కానీ ఇంకా అలౌట్ చేయలేదు అన్నారు. నాకు ఇంకేది చెప్పలేదు. ఫస్ట్ ఇద్దరికే చూపిస్తామన్నారు అని అన్నారు. మరి ఇంకేం చూసిర్రు వాళ్ళు, ఇంకా నాకైతే ఏం చెప్పలేదు.
ఈ రోజుకి ఎన్నో రోజు ఆంటీ?
మూడో రోజు.
మూడో రోజు. అసలు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అంటే ఎప్పుడు తీసుకొచ్చే, అంటే మీకేమనిపిస్తుంది, ఎప్పుడు తీసుకొస్తారు అనిపిస్తుంది?
అది ఏం చెప్తలేరు, తొందర తీసుకురావాలని అడుగుతున్నా కానీ ఎవరు ఏం చెప్తలేరు.
సో మాకు తెలిసినంత వరకు అక్కడ మీకు హెల్ప్ చేసేది టీమ్ హెడ్ మోహన్ నన్నపెన్ని అనే గ్రూప్ వాళ్ళైతే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఎప్పుడెప్పుడు ఇండియాకి అబ్బాయిని పంపిద్దామా అన్న ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు చాలా హెల్ప్గా ఉంటున్నారు మీకు. సో వాళ్ళ గురించి మీకేం తెలుసు?
చేస్తారండి.
వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు.
వాళ్ళు హెల్ప్ చేస్తున్నారండి.
వాళ్ళే హెల్ప్ చేస్తుర్రు.
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ బ్రదర్ని ఇక్కడ పంపించడానికి అంత క్విక్గా మాకు వస్తే మేము చూసుకోవడానికి, కనీసం లాస్ట్ రిచువల్స్కి మేము మా తమ్ముడిని చూసుకొని, కనీసం మా బాధ మా పిన్ని బాబాయ్ లాస్ట్గా వాడిని చూసుకొని మా గ్రీఫ్ అంతా చూడడానికి వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. మా సిస్టర్ కూడా అక్కడే ఉంది. మా సిస్టర్ సేమ్, మా సిస్టర్ కూడా అక్కడే వెయిట్ చేస్తుంది. ఆ మోహన్ గారు చాలా హెల్ప్ చేస్తున్నారు. We are very thankful to him. As soon as possible మా తమ్ముడిని ఇక్కడ పంపించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీడియా ద్వారా.
మీతో ఎలా ఉండేవాడు?
మా బ్రదర్ చాలా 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 అంటే చాలా మంచివాడండి. ఎవరి జోలికి వెళ్ళాడు, వాడి పని ఏంటో వాడు చేసుకుంటాడు. వాడు చిన్నప్పటి నుంచి మా సిబ్లింగ్స్లో he's the youngest, he's younger, he's very close to everyone అండి.
Okay.
చాలా క్లోజ్గా ఉంటాడు వాడు. వాడు వెరీ, మేము అసలు నమ్మలేకపోయినా మా తమ్ముడికి ఇలా జరిగింది అని అంటే, వాడు మమ్మల్ని వదిలిపెట్టి ఇట్లా వెళ్ళిపోతాడని మేము అనుకోలేదండి. He had many dreams, చాలా అంటే చాలా డ్రీమ్స్తో వెళ్ళినాడు. మా సిస్టర్ మా బ్రదర్ ఇద్దరు ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యి మేము ఒక పొజిషన్లో ఉండి సెట్ అవుతాము అని అనుకొని వెళ్ళిండ్రు. అలా అంటేనే ధైర్యంతోనే మేము అందరం ఉన్నాం ఇక్కడ వీళ్ళకి సపోర్ట్గా కూడా. కానీ ఇట్లా జరుగుతుందని we never expected అండి. మీరు అక్కడ మీడియాలో చూసినా కూడా Ravi Teja is a very very good person అనే సర్టిఫికేట్ ఇచ్చారు మా తమ్ముడికి. వాడికి ఎలాంటి రిమార్క్ అనేది యూఎస్లో లేదు. He has been there for 3 years now. He 3 years complete అయ్యి 4th year వస్తుంది. Each and every media person from US also they are saying the same thing. Ravi Teja అనే పర్సన్ కి క్లీన్ చిట్ ఉందండి. ఇట్లా ఎవరికి జరగొద్దు. This must be the last incident. No parents must suffer అండి. I'm requesting అంటే యుఎస్ గవర్నమెంట్ ఆల్సో ప్లీజ్ అండి, ఇటువంటివి జరగొద్దు. పిల్లలు ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తారండి. పేరెంట్స్ ఏదో ఒకటి చేస్తారు, వాళ్ళ లైఫ్ మంచిగా ఉంటుంది అని ఇంత ధైర్యంతో మేము పంపించినాము. కానీ మా తమ్ముడు ఇట్లా వస్తాడు, రేపు వచ్చినాక మాకు చూసుకోవడానికి కూడా అసలు ఎట్లుంటుంది, ఏంది, మేము ఎట్లా ఫేస్ చేయాలి, చాలా ట్రబుల్గా ఉందండి. It's a very very tough time for our family అండి. I request every student to be careful. చాలా కేర్ఫుల్గా ఉండండి. మీ పేరెంట్స్ ఇక్కడ ఎదురు చూస్తారు. మీకు ఏ చిన్న గాయం జరిగిన ఇక్కడ మేము తట్టుకోలేకపోతున్నాం. అదే నేను అర్జ్ చేస్తున్నా, మీరు ఎర్న్ చేసుకోండి, చదువుకోండి, be careful. Everyone must be careful. మేము ఇది మాకు లైఫ్ లాంగ్ శిక్ష వేసిండండి దేవుడు. A person who is with very good hearted person, my brother has a very clean chit అండి. He's very good person. వాడికి ఇట్లా జరిగిందంటే నేను నమ్మలేకపోతున్నాం. Please bring him back as soon as possible అండి. I request everyone, I request the media people, I request the government, Revanth Reddy గారికి, మోడీ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నారు, ఏ స్టూడెంట్కి కూడా ఇంకా జరగొద్దు ఇది. It should stop here అంతే. That's it.
So అంటే ఈ 3-4 డేస్లో తీసుకొస్తారని చెప్పారండి.
మాకు as Monday, Friday or Saturday అంటున్నారండి. ఇక్కడ ఇంకా అక్కడ ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ జరగాలి, ఇన్వెస్టిగేషన్ అంతా జరుగుతుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం పంపిస్తానని చెప్తున్నారు. హోప్, let's hope జల్దీ వస్తుందని.
తను USA ఏం చేస్తున్నారు?
ఎంఎస్ కంప్లీట్ అయిపోయిందండి. సర్వైవల్ చేసుకోవాలంటే ఏదో ఒక జాబ్ చేయాలి.
పని చేయాలి, 100% చేయాలి.
They have to work for their living. ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. మా సిస్టర్ కూడా అక్కడే ఉందండి.
ఓ, అంటే తమ్ముడు ఇప్పుడు ఉన్నది సిస్టర్ దగ్గర?
లేదు, చెల్లి వచ్చేసి షికాగోలో ఉంటుంది, తమ్ముడు వచ్చేసి ఇప్పుడు కనెక్టికట్లో ఉంటాడు.
ఓకే
సో సిస్టర్ కూడా అక్కడే ఉంది. తన ఎంఎస్ రీసెంట్గా కంప్లీట్ అయింది, డిసెంబర్లో తన ఎంఎస్ కంప్లీట్ అయింది.
Okay.
They live in different states, but ఏంటంటే తమ్ముడు చెల్లె ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరు ఎవరొకరు చూసుకుంటారు అనే ధైర్యంతోనే తను కూడా అన్నయ్య ఉన్నాడని వెళ్ళింది. వాడు ఏదో హార్డ్ కోర్ జాబ్స్ చేసుకోవాలి, జాబ్ ట్రయల్స్ సర్చింగ్లో ఉన్నాడు. మేము ఈ మార్చ్ వరకు వాడు జాబ్ వచ్చేది. వాడు 3 years అయింది వచ్చి వెళ్ళు అంటే, జాబ్ వచ్చినాకనే I will come to India, నేను వచ్చినాకనే వచ్చి వెళ్తాను.
3 years నుంచి ఒక్కసారికి ఇట్లా ఇండియాకి రాలేదా?
రాలేదండి, రాలేదు.
మరి
మేము అనుకోలేదండి ఇట్లా వస్తాడు మా తమ్ముడు అని. మేము కలలో కూడా అనుకోలేదు. 3 years అయింది మా తమ్ముడు వెళ్ళి, కానీ ఇట్లా వస్తాడని మేము అనుకోలేదు. వాడి డ్రీమ్ ఏంటంటే నేను జాబ్ చేసి వస్తా, మా మమ్మీ డాడీని కూడా తీసుకెళ్తా, నేను వాళ్ళకి లైఫ్ ఏంటో చూపిస్తా. వాళ్ళు చాలా కష్టపడి నన్ను ఇట్లా పెంచిండ్రు. వాడి ప్లాన్స్ అన్నీ అవే ఉండేయండి. But God has another plan. కానీ ఎవరికి ఇట్లా జరగొద్దండి, ఈ అన్యాయం అనేది ఎవరికి జరగొద్దు.
మీకు ఒక్క తమ్ముడేనా? ఈయన ఒక్కడేనా? ఇంకెవరైనా ఉన్నారా?
లేదండి, ఒక్కడు తమ్ముడు, చెల్లె, మా బాబాయ్ పిన్ని వీళ్ళు, మా తమ్ముడు సిస్టర్.
ఓకే.
ఇప్పుడు మా సిస్టర్ ఒక్కటి అక్కడ ఉన్నది. కజిన్ బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళ కజిన్స్ కూడా ఉన్నారు. సి అండి, no one can replace a place of a son అండి.
Exactly.
Not even me or anyone. నేను చెప్పేది నేను చెప్తా, I support them, but a son can only fulfil a father's dream or mother's dream అండి.
అంతే. ఆడపిల్లలు అంటేనేమో పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అదే కొడుకులు అయితే కొడుకు పెళ్లి చేసుకొని ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఒక ఫ్యామిలీని ఇస్తాడు అని చాలా పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇలాంటి దారుణమైన విషయం మనం వింటామని మనం కూడా కలలో అనుకోము. కానీ దేవుడు ఏది తలుస్తాడో అదే జరుగుతుంది.
దేవుడు అన్యాయం చేసిండండి. దేవుడు మంచి చేసే వాళ్ళకి ఎప్పుడైనా అన్యాయమే జరుగుతుంది.
100%.
ఇప్పుడు మేము చూసాం కూడా ఈ విషయంలో, వాడు ఎన్ని స్ట్రగుల్స్ చేసి వెళ్ళిండు, వాడి డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు అన్ని
అసలు యాక్చువల్లీ ఆయన డ్రీమ్స్ ఏంటండి?
వాడి డ్రీమ్స్ ఏంటంటే మంచి జాబ్ తెచ్చుకొని అక్కడ సెటిల్ అవ్వాలి. మా చెల్లె వెళ్ళింది అక్కడ, తనని సెటిల్ చేయాలి, మా పిన్ని బాబాయిని తీసుకెళ్ళాలి. He had some dreams అండి. కళలు అనేది ఎవరైనా కంటాం, కానీ వాడి డ్రీమ్స్ ఏంటంటే మేము ఇంత కష్టపడి మా డాడీ పంపించిండు మమ్మల్ని, మా మదర్ కష్టపడింది, even she was working for them. So work చేసి మమ్మల్ని ఇంత పెద్ద చేసింది. మా మమ్మీ డాడీకి I want return those love, those affection అని అనుకున్నాడు. బట్ దానికోసమే వాడు స్ట్రగుల్ చేసిండండి 3 years.
చాలా మంది అనుకుంటా ఉంటారు, నేను అమ్మ నాన్న ఇంత కష్టపడ్డారు, నేను అమ్మ నాన్నని మళ్ళీ ఇంత కష్టపెట్టొద్దు, నేను వాళ్ళని బాగా చూసుకోవాలి, నేను ఏదో ఒకటి చేయాలి అనుకొని చాలా మంది వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సిచ్యువేషన్లో అక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా మనకు తెలియని సిచ్యువేషన్ ఉంది. సో ఇలాంటి దాని గురించి మీరు ఏం చెప్తారు?
సి అండి, పేరెంట్స్కి పంపించేటప్పుడు కూడా మాకు పెయిన్తోనే పంపించారండి మా పిన్ని బాబాయ్.
అవును
సి వెళ్తున్నాడు, వాడు విష్తోనే వెళ్తున్నాడు, చేస్తాడనే హోప్తోనే పంపిస్తారు.
అవును అవును.
Everyone will be positive. ఇలా జరుగుతుంది అని మనం ఎప్పుడూ అనుకోలే.
అస్సలు
అక్కడ వాడికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వాడు ఇక్కడ చెప్పుకోలేదు. ఎందుకంటే పేరెంట్స్ భయపడతారు. ఏది ఉన్నా కూడా మేబీ వాడే పడ్డాడు ఉండొచ్చు అక్కడ. ఆ లాస్ట్ మూమెంట్ కూడా I don't know how much pain he had, ఎంత సఫర్ అయిండో అండి. He asked for help, no one help. ఇక్కడ అంటే ఇండియాలో ఏదైనా చిన్నది జరిగితే 10 మంది ఊరికొస్తాడు. See that culture is not in US. No one is going to help you. ఇక్కడ వెళ్ళినాం అని అంటే ఎవరిది వాళ్ళే చేసుకోవాలి. There he was asking for help, but అక్కడ ఎవరు లేరు. నాకేంటంటే మా తమ్ముడు ఎంత పెయిన్ అయిందో, వాడు మమ్మీ అని ఎన్నిసార్లు అరిచిండు, మమ్మీ మమ్మీ అన్నాడు. ఆ పెయిన్కి ఎంత సఫర్ అయిండో అని తలుచుకుంటే బాధ అనిపిస్తుందండి. This is అసలు ఎవరికి జరగొద్దండి ఆ బాధ. తలుచుకుంటే చాలా ఏడుపు వస్తుంది. వాడు లాస్ట్ మూమెంట్స్లో అయ్యో నాకు ఏమనుకుండో, మా మమ్మీకి ఏం ఆన్సర్ చేయాలి, మా ఫాదర్కి ఏం ఆన్సర్ చేయాలి అని ఎంత బాధపడ్డాడు. ఆ ఫీలింగ్స్ గుర్తొస్తే ఇప్పటికి తీరవండి అవి. ఇంకా మేము మర్చిపోలేము అసలు. మేము ఉన్నంత కాలం మాకు శిక్షనే. మా తమ్ముడు గుర్తు చేసుకున్నప్పుడల్లా మా శిక్షనే ఇది మాకు. ఇంకా దేవుడు చాలా పెద్ద శిక్ష చేసిండు మాకు, అంతే. లేదు, it's very painful అండి. The morning I got the news, I broke down. మా పిల్లలు చిన్నగా ఉన్నారండి. My son is 5 years old. What is it you know? I will, నేను పెద్దగా అయినాక నేను యూఎస్కి వెళ్ళి వాళ్ళు చంపేస్తా బాబాయ్ అని చెప్పిన వాడిని అని అన్నాడు. I know the pain we're going through. ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ, తేజ మామ వస్తాడు, don't cry, they are consoling me.
చిన్న పిల్లలకు కూడా
చిన్న పిల్లలకు కూడా తెలుస్తుందండి. What should I answer to them? వద్దు బేటా, ఇంకా మీరు మీకు కూడా ఇలాంటి డ్రీమ్స్ పెట్టుకోవద్దని చెప్పాలా, అక్కడికి వెళ్తే ఇలా అవుతుందని చెప్పాలా? I don't know what to say. మా పిల్లలకు తేజ మామ తేజ మామ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు వచ్చినా అమ్మమ్మ చిన్న తాత తేజ మామ బాగున్నారా, తేజ మామ బాగున్నారా అని అడుగుతారు. వాడికి ఏం ఆన్సర్ చేయాలి? నువ్వు వెళ్ళి అమ్మమ్మకి చెప్పు, సూరమ్మకి చెప్పు, నేను వెళ్ళి పెద్దగా అయినాక చంపేస్తా వాళ్ళని అని చెప్తున్నాడు మా బాబు. అసలు వినాలంటే
అంత చిన్న వాడికే అంత కోపం వచ్చింది అంటే ఇంకా మనకెంత కోపం రావాలి.
అదే కదండి. మా తమ్ముడు ఏదైనా సరే వాడు ఏదైనా తప్పు చేసిండు, అక్కడ సిటిజన్ ఏమని అన్నాడు అంటే వాళ్ళు రిటర్న్ లో చేసిరంటే ఏదన్నా అనుకోవచ్చు.
అవును
వాడు ఏం చేయలేదు, వాడు డ్యూటీ వాడు చేసుకుండండి. He went for his duty, he went for his stomach earn చేయడానికే కదా వాడు వెళ్ళింది. వాడు ఏం తప్పు చేయలే. మీరు చూసుకోండి అక్కడ మీడియాలో కూడా Teja has a very clean certificate, Teja is a very good boy అని వేసిర్రండి.
అవును.
It's very painful for us అండి. అబ్బా, పిల్లలకి ఎవరైతే యూఎస్లో ఉన్నారో, ఎవరైతే డ్రీమ్స్తో వెళ్ళారో, బీ కేర్ఫుల్ అండి. I'm telling everyone, be careful.
ఏ టైంలో ఏం జరుగుతుందో చెప్పలేకపోతున్నాం యుఎస్ఏలో.
ఆ కల్చర్ అటువంటిదండి. See, and I request children over here, students over యుఎస్కి వెళ్ళండి, డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోండి. కానీ ఆ కల్చర్ మనకు వద్దండి, అదంతా చెడ్డ culture.
అవును.
We don't want to gain that. ఆ కల్చర్ అనేది మన ఇండియన్స్కి పిల్లలకి అసలు వద్దండి. అటువంటి నేచర్ పిల్లలకి ఇక్కడ లేదు ఇండియాలో కూడా మనకు. We don't want that culture also. That's a very bad things అండి. లైఫ్ అంటేనే పేరెంట్స్ పెద్దగా అయినాక మనము ఆ పేరెంట్స్ మనకి ఎంత ఇస్తారో మనం రిటర్న్ ఇవ్వాలనేదే మన కోరిక ఉంటుంది కదండి. దానికే మేము కూడా మన పిల్లలుగా కష్టపడేది కూడా అంతే. కానీ వాళ్ళు ఇట్లా జరిగిపోయింది అనుకోకుండా వాడి సోల్ ఎక్కడ ఉందండి? ఈ soul might be moving around us only with pain.
ఇక్కడే ఉన్నారు.
మా చుట్టే తిరుగుతుంటది, మమ్మీ డాడీ అనే ఉండుంటది. ఆ పెయిన్ వాడికి ఇప్పటి వరకు ఆ పోయిండు ఆ స్ట్రగుల్ జాబ్ కోసం, నెక్స్ట్ కూడా వాడికి పెయిన్. అది సోల్ పీస్ఫుల్గా ఎలా ఉంటుందండి? మా తమ్ముడు soul, he did not attain peace. అసలు అటెండ్ చేయలేదు, పీస్ అటెండ్ చేయలేదు. It's a very big loss for us అండి. I'm missing.
మీకు Last time ఎప్పుడు మాట్లాడారు మీతో?
మేము లాస్ట్ ఒక ట్రిప్కి వెళ్ళామండి. శ్రీశైలంకి వెళ్ళినప్పుడు మా పిల్లలు అడిగితే వీడియో కాల్ చేసిందండి మా పిన్ని. వీడియో కాల్ చేసి చూపెట్టితే మా పిల్లలతో కూడా మాట్లాడాడు. ఆ రోజు మాట్లాడిండు. రీసెంట్గా బర్త్డే అయితే విషెస్ పెట్టాను. 25th December మా తమ్ముడు బర్త్డే జరిగిందండి.
డిసెంబర్. అవును.
25th birthday జరిగింది. విషెస్ పెడితే thanks అని పెట్టాడు, మాట్లాడాడు. అదే లాస్ట్.
మనం ఇక్కడ నుంచి విషెస్ మాత్రమే చెప్పగలం కానీ దగ్గరుండి కేక్ అయితే గోపియలేముగా.
అదే అండి, ఏదున్నా మనం ఇక్కడి నుంచి చెప్పడము మంచి.
కానీ 3 ఇయర్స్ కూడా మనిషి ఇక్కడికి రాకుండా నేను నా గోల్ని నేను నిరూపించుకున్న తర్వాతనే నేను ఇక్కడికి వస్తా అన్నాడు చూడు, అది చేయకుండా ఉండాల్సింది.
అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే ఉంటాయి కదండి, మళ్ళీ ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు ఏమనుకున్నా అంటే నేను జాబ్ వస్తే మమ్మీ డాడీ దగ్గరకు వస్తా, వాళ్ళని తీసుకొని వెళ్తా అని అనుకున్నాడు.
తీసుకుని వెళ్తా.
కానీ he has one plan, but గాడ్కి ఇంకో ప్లాన్ ఉండే అండి. నో వన్ మనకేం తెలుస్తుంది చెప్పండి, ఈ ప్లాన్స్ ఇట్లా ఇట్లా జరుగుతుందని అయితే we never dreamed అండి.
కానీ ఇది మనం బతుకున్నంత కాలం అది 100% లోపలనే ఉంటది. నా కొడుకు ఉండుంటే ఇప్పుడు ఈ ప్లేస్లో ఉండుంటే ఇట్లా అవుతుండే, ఇట్లా ఉంటుండే, ఇట్లా నేను ఇంకా పెద్ద ఇల్లు కొనుక్కుంటుండే, ఇట్లా చేస్తుండే అని 100% పేరెంట్స్కి అయితే ఉంటది.
అవునండి, అదైతే కరెక్ట్ అండి. పేరెంట్స్కి ఇంకా మా సి అండి, ఇప్పుడు ఈ 10-15 days we are together, మేము ఉంటున్నాం, వాళ్ళకి సపోర్ట్ మేము ఉంటాం, ఉండమని కాదు.
నువ్వు ఎల్లకాలం ఉంటావా?
తన మనసులో ఏముంటుందో, మా పిన్ని మనసులో ఏముందో, తనకేం ఆలోచనలు వస్తున్నాయి, మేము ఎక్కడున్నా కానీ మనకు బాధనే కదా. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, what is going through her mind, నాకేం తెలుస్తుంది అండి. నేను కన్సోల్ చేసి వెళ్తాను, కానీ లైఫ్ లాంగ్ వాళ్ళకి శిక్ష.
ఉండలేరు.
మీరు లైఫ్లో.
అంతే కదా.
మీకు ఫ్యామిలీ ఉంటుంది, మీరు సపరేట్ ఉంటారు. కానీ ఆంటీ ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తారు, ఆంటీ ఆంటీ అనుకుంటారు, అరే ఈ ప్లేస్లో నా కొడుకుంటే ఎంత బాగా పెళ్లి చేస్తుండే నేను, అవన్నీ చేతికి అందిన కొడుకు ఆ టైంలో చనిపోయారు కాబట్టి 100% ఆంటీకి ఉంటుండే. సో ఆంటీ ఏడవద్దు, తొందరగా మన మోహన్ నన్నపెన్ని వాళ్ళు గ్రూప్ వాళ్ళు అయితే చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు తొందరగా తమ్ముని ఇక్కడికి తీసుకురావడానికి. సో తొందరగా తీసుకొస్తారు, తొందరలోనే తమ్ముని చూడొచ్చు మీరు. సో ఏడవద్దు ఆంటీ. మేమైతే ఎలాగో ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేము, ఎందుకంటే మాకు తన గురించి ఎక్కువ ఏం తెలియదు కాబట్టి ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేం. ఏడవద్దు అని చెప్పగలం కానీ దగ్గరుండి మిమ్మల్ని చూసుకునే అంత టైం అయితే ఎవరికి ఉండదు. సో మీరే అన్నీ ఆలోచించి కొంచెం ధైర్యం చేసుకోవాలి. అంకుల్కి కూడా మీరు ధైర్యం చెప్పాలి. అంకుల్ అయితే మరీ దారుణంగా ఏడుస్తున్నారు, ఎవరు వచ్చినా కానీ అలా పట్టుకొని కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నారు. సో అది చూసినప్పటి నుంచి నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంత పెయిన్ ఉంటుందా అనిపిస్తుంది. మీరేం చెప్తారా అండి? యుఎస్ ఇక్కడ నుంచి పిల్లలకి, ఇక్కడ నుంచి వెళ్ళే పిల్లలకి, యుఎస్ వెళ్తున్న పిల్లలకి ఏం చెప్తారు?